ఈరోజు జవహర్ నగర్ లో రోడ్డు భద్రత అవగాహన సదస్సు అరైవ్ ఆ లైవ్ ప్రోగ్రాం పేరుతో జవహర్ నగర్లోని విద్యార్థిని విద్యార్థులతో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా జవహర్ నగర్ పోలీస్ విభాగం విద్యార్థులకు అవగాహన సదస్సు కార్యక్రమాన్ని గురించి ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని చూద్దాం. ఇందులో భాగంగా జవహర్ నగర్ సిఐ సైదయ్య గారు విద్యార్థులకు ఫోన్ కాల్స్ ట్రాపింగ్ కోసం మరియు ప్రయాణ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వెహికల్స్ నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్ను ధరించి భద్రతా సిగ్నల్స్ ను అనుసరించి ప్రయాణించగలరని విద్యార్థుల యొక్క సెల్ఫ్ డిఫెన్స్ కోసం సిఐ సైదయ్య గారు విద్యార్థులకు తెలియజేశారు.
నైట్ పూట మనకు అందుబాటులో వస్తుంది. కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకే మీ టీచర్సే మీకు దృష్టి చేసుకుంటే అవసరమైతే మా దృష్టి బెదిరిస్తుంది సార్, నేను ఆయనతోటి బేకరీ పోయినా అనేటువంటి ఆలోచన వస్తే లైఫ్ మీదే స్పాయిల్ అయిపోతుంది. అర్థమవుతుందమ్మా? మీకు తెలియదు కాబట్టి అవగాహన చేస్తున్నా, దాన్ని మీరు పర్సనల్ తీసుకోవాలి. చాలా మంది రాగానే కొంతమంది బండ్లు తీసుకొస్తూ ఉంటారు.
ఇలా సార్ ఆ నెంబర్ నైన్ ఉంటుంది కరెక్ట్.
ఎవరు కూడా సెల్ఫీలు పెట్టడాలు, వాళ్ళ పర్సనల్ ఫోటోలు పెట్టడాలు పెట్టకండి. ఆ విధంగా పెట్టడం ఏమైపోతుంది? ఇప్పుడు అంతా కూడా సోషల్ మీడియా ఏమైపోతుంది? మార్ఫింగ్ జరుగుతూ ఉంది. మన ఫోటో ఫేస్ అదే ఉంటుంది, మన బాడీలో మొత్తం అంతా కూడా వాడు డిఫరెంట్ చేసి పంపిస్తాడు.
కరెక్ట్గా మీకు ఏ వచ్చింది?
అర్థమవుతుందా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ఏమైపోతుంది? అమ్మాయి యొక్క వల్గారిటీ తీసుకొస్తాడు, బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు, డబ్బులు బ్లాక్మెయిల్ చేస్తారు, పర్సనల్గా శారీరకంగా బ్లాక్మెయిల్ చేస్తారు. Right, thank you very much for your cooperation. అయిపోయిందా?
ఆశీష్.
ఎరే లేవు సురక్షితంగా గమ్యం చేరేటువంటి ఉద్దేశంలో భాగంగా గౌరవ డీజీపీ గారు పబ్లిక్ని అవేర్ చేయడం, ట్రాఫిక్ యొక్క ప్రివెన్షన్, ఏ విధంగా యాక్సిడెంట్ ప్రివెంట్ చేయాలి, దాంట్లో భాగంగా లాస్ట్ ఒక టెన్ డేస్గా నడుస్తూ ఉంది. ఇది అప్ టు ట్వంటీ నైన్త్ వరకు ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. దీంట్లో హెల్మెట్ లేకుండా వెహికల్ డ్రైవ్ చేయొద్దు, డాక్యుమెంట్స్ లేకుండా వెహికల్ బయట తీసుకోవద్దు. ఈ రోడ్ యూజర్స్ ఎవరైనా ఆటో వాళ్ళు కానీ, టూ వీలర్స్ కానీ, కార్ అయినా కానీ ప్రాపర్గా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ఎదుటి వాళ్ళ యొక్క లైఫ్ని సెక్యూర్ చేయాలి, ఏ విధంగా చేయాలి దాని మీద మేము రోజు క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా కూడా ఈరోజు స్కూలు పిల్లల్ని అదేవిధంగా మీడియా మిత్రుల సమక్షంలో ఆటో వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఇది కూడా పబ్లిసిటీ చేసి ఫర్దర్గా ఈ మాసోత్సవాల సందర్భంగా యాక్సిడెంట్ ఫ్రీ చేయాలనే ఉద్దేశంతో మాసోత్సవాల సందర్భంగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం, దీన్ని వైడ్గా పబ్లిష్ చేసి పబ్లిక్ అందరికీ కూడా ప్రజలందరూ కూడా యాక్టివేట్ చేయాలని చెప్పి మరొకసారి మీడియా ముఖంగా తెలియజేస్తాను. Thank you. Okay, thank you.